Sherlingampalli నియోజకవర్గం లింగంపల్లి గ్రామంలో ది మాస్టర్ మైండ్స్ పాఠశాల గ్రాడ్యుయేషన్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా యూకేజీ నుండి 5వ తరగతి వరకు విద్యార్థిని విద్యార్థులు, వారి యొక్క తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయ బృందం ఆనందంగా, ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జోనల్ అధికారి కాజా హుసేన్ మరియు మాస్టర్ మైండ్స్ ప్రధానోపాధ్యాయురాలు ఏ సుమలత మాట్లాడుతూ, మన పాఠశాల విద్యా సంబంధ కార్యక్రమాలు, మన పాఠశాల విద్యార్థిని విద్యార్థులు నృత్యం, సంగీత కార్యక్రమాలు మరియు ఉపాధ్యాయ బృందం యొక్క పనితీరును చూసి అభినందించారు. రాబోయే రోజుల్లో మా పాఠశాల నుండి ఇంకా ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాము అన్నారు. ఈ సందర్భంగా పాఠశాల పిల్లలకు మెమో సర్టిఫికెట్లు ఇవ్వటం జరిగింది.
Welcomes by their kids. When the kid has grown up and got success in their lives, then there is nothing else which is more than equivalent to the crores of money for the parent.